దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దిన వృత్తాంతంలో పదిహేడు పదవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ పగవారినందరినీ నేను అణిచివేసెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం, దేవుడు గొప్ప వాగ్దానము తన బిడ్డలకు ఇస్తూ ఉన్నాడు. మన పగవారిని ఆయన అణిచివేయువాడని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. నిజంగా చాలాసార్లు పగవారు మన మీదికి లేచి మనల్ని బాధ పెడుతూ ఉంటారు, మనకు నష్టము కలుగచేస్తూ ఉంటారు. మన చుట్టూ చాలాసార్లు పగవారు మన మీద కుట్ర పన్నుతూ ఉంటారు. మనము శాంతిగా నెమ్మదిగా జీవించకుండా చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అయితే దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది, దేవుడు మన పగవారిని అణిచివేయువాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పగవారిని అణిచివేసినప్పుడు దేవుని బిడ్డలారా, మన యొక్క ఆలోచనను సఫలపరు పరుస్తాడు, మన యొక్క ఆశ నెరవేర్చబడుతుంది. ఒకవేళ పగవారు అట్టనే కొనసాగుతూ ఉంటే మనకు నెమ్మది ఉండదు. అందుకే దేవుడు వారిని అణిచివేసి మన జీవితాలను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు మన పగవారిని, మన విరోధులను అణిచివేయునుగాక. ఆమేన్.